Hi, hello, welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మామిడి పండ్ల సీజన్ కదా ఇది. సమ్మర్లో మనకు మామిడి పళ్ళు బాగా చిక్కుతాయి కాబట్టి మామిడి పళ్ళతో పచ్చి పులుసు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులో కూడా చాలా రకాలుగా చేసుకుంటారు. మేమైతే ఇట్లా గట్టిగా చేసుకున్నాం. కొందరు నీళ్ళలాగా చారులాగా చేసుకుంటారు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వచ్చేసి ఈ రెండు మామిడి పళ్ళతో పచ్చి పులుసు ఎలా చేయాలో చూసేద్దామండి. నేనైతే ఈ చిన్న సైజు మామిడి పళ్ళు తీసుకున్నాను. తీపి బాగుంటాయి అనమాట. మనకు కొద్దిగా పుల్లగా ఉన్న మామిడి పళ్ళు తీసుకోవచ్చు, అలాగే తీపి ఉన్న మామిడి పళ్ళు కూడా తీసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. మేమైతే కొద్దిగా తీయగున్న మామిడి పళ్ళే తీసుకున్నాను అనమాట. రెండు మామిడి పళ్ళు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తొక్కలతో వేసుకోవచ్చు. ఇది మీ ఆప్షనల్ అండి. అలాగే తొక్క తీసి వేసుకోవచ్చు, తొక్క లేకుండా వేసుకోవచ్చు. మేము తొక్క లేకుండా వేసుకుంటున్నాము. ఈ పచ్చి పులుసులో హైలైట్ ఏంటంటే మామిడి పండు టెంక అనమాట. ఆ మామిడి పండు టెంకతో సహా మనము జ్యూస్ అంతా ఉంటుంది కదా ఆ టెంకకి, దాన్ని కూడా యూస్ చేసి వాడుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మామిడి పండునైతే ఫస్ట్ మనం ఇలా అంతా తొక్క తీసేసి పండ్లన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక బౌల్లో పక్కన తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసేసుకొని నిమ్మ సైజ్ అంతా చింతపండు అయితే మనకు పులుపు తగలడానికి కోసమే అండి చింతపండు వాటర్లో వేసుకొని ఒక 10 మినిట్స్ అట్లా వదిలేసినామంటే గిన అవి నానిపోతుంది. చూసారు, నేను టెంక మామిడి ముక్కలన్నీ ఒక సపరేట్ గిన్నెలో సపరేట్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందరూ గ్యాస్ స్టవే కాబట్టి పొయ్యి లేదు కాబట్టి, లేకపోతే బొగ్గులలో వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంకా ఆప్షన్ లేనప్పుడు ఇట్లా గ్యాస్ మీద మనము పుల్కాలు చేసుకునే స్టాండ్ ఉంటుంది కాబట్టి ఆ స్టాండ్ మీద ఒక 5-6 ఎండు మిరపకాయలు, ఒక ఉల్లిపాయ ఆ స్టవ్ మీద కాల్చుకోవాలండి. కానీ మాడిపోతాయి, కేర్ఫుల్గా చేసుకున్నాక అక్కడ కొద్ది కొద్దిగా మాడాయన్నమాట. మా ఇంటి దగ్గర అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే గిన నిప్పులలో వేసుకొని చేసుకునే వాళ్ళం, బాగా వేగేవి అనమాట. ఇప్పుడు ఆ ఆప్షన్ లేని వాళ్ళు ఇలా స్టవ్ మీద వేయించుకోవడం, కొద్దిగా మాడడం అన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి అలా చూసి చేసి అవన్నీ బాగా మాడిపోకుండా కాల్చుకోండి. ఒక చిన్న గిన్నె తీసేసుకొని ముందుగానే మనము అన్ని పుల్లల్లో వేయించుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఉల్లిపాయ మాత్రం మరీ పూర్తిగా మాడిపోయేలాగా కాకుండా జస్ట్ అలా ఉడకనివ్వాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది పచ్చి పులుసుకి. ఇవైతే కొద్దిగా మరీ నల్లగా మాడిపోయాయి. నేను అవన్నీ సపరేట్ చేసేసి మీకు మళ్ళీ చూపిస్తాను. కొద్దిగా మాడిపోయాయి కదా, సో అవి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అవి కూడా నేను కట్ చేసి ఏం వీడియో చేయట్లేదు, డైరెక్ట్గా వీడియో చేసేసానండి. చూసారు కదా, ఉల్లిపాయ అయితే ఉడికింది బాగా, పచ్చిగా లేకుండా బాగా బాగా నిప్పుల మీద ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనకి ఇది పచ్చి పులుసుకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. చాలామంది పచ్చి పులుసులో పచ్చిది ఉల్లిపాయ వేసుకుంటారు, కానీ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయను అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకోవాలి. వెల్లుల్లి వచ్చేసి 4-5 పచ్చి వెల్లుల్లి కొద్దిగా చితక్కొట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ముందుగానే ఎండుమిరపకాయలు నలిపి పెట్టేసాను కదా, అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని నలుపుకోవాలన్నమాట. లేకపోతే రాళ్ళుప్పు, మేము ఆల్మోస్ట్ రాళ్ళుప్పే యూస్ చేస్తాను నేను ఎక్కడైనా కానీ. అవి వేసుకొని ఉల్లిపాయలు వెల్లుల్లి అన్నీ వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక కలుపుకున్నాక ఇప్పుడు అందులో ముందుగా మనము ఆ మామిడిపండు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని.
ఒక మామిడి పండు ఒక టెంక వేసి ఇప్పుడు ప్రజెంట్ నేను కొన్ని ముక్కలు మాత్రం వేసి బాగా మెత్తగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము చింతపండు నానబెట్టి పెట్టాం కదా, అది కూడా చింతపండు జ్యూస్ తీసేసి అవి కూడా కలిపేసుకొని ఇవి కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొక మామిడి పండు టెంక ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వస్తుంది అనమాట పచ్చి పులుసు, ఇలా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా థిక్ లాస్ట్ ఫైనల్ స్టేజ్ అనమాట. ఏ కొత్తిమీర లేనిది ఏ పని జరగదు కదా, సో అందుకోసం ఫైనల్గా కొత్తిమీర వేసి కలిపేసుకోవాలి. లేదు మేము మాకు ఇలా థిక్గా అలవాట్లేదు, కొద్దిగా జారుగా కావాలి అన్నప్పుడు కొద్దిగా చింతపండు పుల్లగా ఉన్నప్పుడు వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పచ్చి పులుసు, సూపర్ టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.